సహోదరులు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు జనవరి ముప్పై ఒకటి. నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. కీర్తనల గ్రంథము పదహారో అధ్యాయము పదకొండో వచనము. ప్రభువు నిత్యత్వం నుండి మన యొద్ద ఏమి పొందవలనని వేచి ఉన్నాడో అది ఆయన పొందు వరకు ఊరకొండడు. శక్తి కలిగిన పరిశుద్ధుడైన దేవుడు నిర్మలమైన స్వచ్ఛమైన తన స్వంత నీతిని నీకివ్వగోరుచున్నాడు. పరలోకపు దేవదూతల ఎదుట మనలను నిష్కలంకులుగా నిలవబెట్టగోరుచున్నాడు. నీకు ఆయన దయచేయు నీతి అంతయు నిష్కలంకమైనది. దేవదూతల సహితము తన వ్రేలినెత్తి నీలో ఏదైనాను చూపించలేరు, తీర్పు తీర్చలేరు. అటువంటి నీతిని నీవు పొంది ఉన్నావా? లేక మరి దేని యందైనను నీవు నమ్మిక ఉంచుచున్నావా? మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకునిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకుడి. రోమాపత్రిక పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనము. జనములు నీ నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమను చూచెదరు. యెహోవా నియమింపబోవు కొత్త పేరు నీకు పెట్టబడును. యెషయా అరవై రెండు రెండు. దేవుడు ఒక నివాస స్థలము కొరకై వెదుకుచున్నాడు. మనము లేకుండా పరలోకము కూడా ఆయనకు ఎట్టి విశ్రాంతిని ఇవ్వలేదు. ఈ భూమి మీద నుండి ఆయన ఒక సంఘమును, ఏర్పరచబడిన ప్రజల గుంపును ఆయనకు తృప్తిని, ఆనందమును, విశ్రాంతిని ఇచ్చుటకు గాను సమకూర్చుచున్నాడు. ఈ ఆనందమే నీకు బలమగును. యేసుక్రీస్తునందు గల ఇట్టి ఆనందమును, గొప్ప ప్రేమను మేము మీకు అందించుచున్నాము.